వస్తుంది వస్తుంది, 2000 వస్తుంది.
ఎంత వస్తుంది? అదేంటి 4000 ఇస్తున్నట్టు?
ఎవరు ఇచ్చిన వాళ్ళు?
మా ఇంట రండి నెల, మా వెనక రండి,
ఎవరు ఇచ్చిన వాళ్ళు ఎవరంట? ఆయన చెప్పమని ఇచ్చిన అన్ని 4000.
మేము దొరకపోతాం.
4000 ఇస్తున్నట్టు, సన్న బియ్యం ఇస్తున్నట్టు, గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నట్టు.
ఏం సంగతి? చెత్త నూకలు, చెత్త నూకలు
ఊరికనే తెచ్చి మా ఇంట్లో పెడుతున్నారు, ఒట్టిగానే పెడుతున్నారు. కానీ మేమే తినలేక చెప్తున్నాం ఇట్లా.
పెళ్ళైన పిల్లలకి thulam bangaram కూడా ఇస్తున్నట్టు.
ఇచ్చిండు, రెండు తులాలు ఇచ్చిండు. తులం ఎట్లా ఇచ్చిండు? 2 తులాలు ఇచ్చిండు.
మంచిదే ఇస్తే.
అదే కదా మంచిదే, 2 తులాలు ఇచ్చిండు.
అగ్గు ఉన్నది అని ఆయన ఇస్తాడు పీకి.
చెప్పేటందుకన్నా సిగ్గు ఉండాలి అట్లా అననికి.
ఎందుకు అట్లా అంటున్నావు మరి?
అటనే అంటాం.
గట్లనే అంటాం మరి మేము.
ఓటు వేయించుకో వేసిన వాళ్ళు వేసిర్రు.
ఆయన 200 పింఛన్కి 2000 చేసిండు.
ఎవరు?
kcr వచ్చిన సంది 2000 చేసిండు. మరి ఇప్పుడు ఈయన వచ్చి ఏం చేసిండు? గా బస్ ఒకటి పీరా
బస్సు మేము
మంచిగా పోవచ్చు కానీ నువ్వు అత్తగారింటికి పోవడం, తల్లిగారు మీ తల్లిగారింటికి
ఎక్కడికి పోవాలి? ఎంత ఎన్ని దినాలు పోతాము?
ఎక్కడ పోతాం?
ఎన్ని దినాలు పోతాం? ఒక్క రోజు పోతాం, మర్ర దిన దినం పోతావా?
కిరాయి పెడతామా?
అంటే ఎప్పుడైనా పోవచ్చు అని,
ఎప్పుడైనా అంటే
కిరాయి పెట్టుకొని పోలేమా?
ఫంక్షన్లు అయినా పోవచ్చు.
పిల్లలను ఇడిసబెట్టిగా పోతానే తిరుగుతానే ఉంటాం.
ఇన్ని రోజులు పోలేమా?
ఇక ఏంటికి
ఎందుకు నీకు ఉపయోగపడతలే?
ఇన్ని రోజులు పోలేమా?
మంచిగా లేదా మరి అట్లా పెడితే?
ఏం లేదు, మాకు మంచిగా ఏం లేదు. ముందు తిరగలేమా బస్సులల్లో?
పోయినావా?
పోలే.
పైసలు పెట్టుకొని తిరగలేమా బస్సులల్లో? ఇప్పుడే తిరుగుతున్నాము, అప్పుడు తిరిగినాము, ఇప్పుడు తిరుగుతున్నాము.
కోపం కోపం నాగపాముకి వచ్చినట్టు వస్తుందా మరి?
మరి వస్తుంది, మరి వస్తుంది, మరి అట్లనే
మాకు kcr కి ఎట్లా వస్తుందో మాకు అట్లా వస్తుంది.
అట్లా కోపం అంటున్నావు, kcr అంటే నేను నవ్వుతున్నావు, cm revanth reddy అంటున్నావు, బుస్సు అంటున్నావు.
చెప్పిండు చెయ్యాలి. చెయ్యందేమచ్చే?
ఇంత ఇంత కాగితాలు ఇచ్చిండు,
4000 పింఛనంటే ఇరువరకు ఇయ్యకపోతివి, రాకపాయే.
రాట్లే.
జీరాక్సులు వందల వందలు పెట్టి
మరో 1,00,000 రూపాయలు thulam bangaram అంటివి, అది ఇయ్యకనే పోతివి. మరి ఇంకేమి ఇస్తావు నువ్వు?
ఆయన వచ్చింది 2 సంవత్సరాలకి ఇస్తాడేమో లే రాదు.
ఏమిస్తాడు అని ముఖం ఇస్తాడు.
3 సంవత్సరాలకి ఇస్తాడో 4కి ఇస్తాడో, గెలిచేటప్పుడు ఇస్తాడు, మర్ర గెలిచేటప్పుడు.
మరి kcr 10 సంవత్సరాలు పరిపాలించడం ఏమి ఇచ్చిండమ్మా ఆయన?
ఏమిచ్చిండు? నీళ్ళు ఇచ్చిండు, మంచి నీళ్ళు ఇచ్చిండు,
మంచి నీళ్ళు ఇచ్చిండు, కరెంటు కొంతమందికి మాఫీ చేసిండు,
మాఫ్ చేసిండు. ఎవరు గీడు మా
వీళ్ళు కూడా కరెంట్ ఉచితంగానే ఇస్తున్నట్టు.
నల్ల బిల్లు కూడా మాఫీ చేసిండు, అన్ని మాఫీ చేసిండు. బాయిల కాడ మాఫీ చేసిండు, ఇండ్ల కాడ మాఫీ చేసిండు, రైతు బంధులు ఇచ్చిండు.
రైతు బంధులు ఇచ్చిండు,
ఇప్పుడు రైతు బంధు లేదు, ఏం లేదు,
వీళ్ళు రైతు రుణమాఫీ చేసిరుగా 2 లక్షలు చేయలే మీకు?
అన్ని మాకు లేదు, మేము చేయలేదు, మేము లేపలేము, మాకు చేయలేదు అంతే.
అంతేనా?
లేపిన
మరి cm revanth reddy ఇక్కడ అందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు, మా కోట్లేస్తారు అంటారుగా.
వెయ్యని మేము ఈయనకేసుకుంటాం, మేము ఈయనకేసుకుంటాం, మేము ఆయనకి వెయ్యం.
వేసుకుంటానికి ఇచ్చేటానికి వేయని
ఇచ్చి ఎవరికి ఇస్తున్నాడో వాళ్ళు వెయ్యని, మాకు ఇయ్యకచ్చిండు, మేము వెయ్యం అంతే.
గెలవని వాళ్ళు
ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
నా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి.
5 ఓట్లు ఎవరికి ఇస్తాం అనుకుంటున్నావు?
5 ఓట్ల kcr కి వేస్తాం మేము. 5 ఓట్లు
ఏ అన్ని అబద్ధాలు ఆడుతున్నావు.
ఏంటి కావద్దాలు,
అంత సీన్ లేదు.
ఎవరో చెప్పమన్నట్టుంది, ఎవరైనా వచ్చాడు.
ఏంటి కడతాం? ఇప్పుడు కోపం ఉన్నది అన్నావు, నాకు అబద్ధం ఎట్లా ఆడతా?
ఇప్పుడు నువ్వు ఏమంటున్నా అంటే ఎవరైనా వచ్చి అడిగితే ఇట్లా చెప్పురేనా అన్నట్టుంది ఆ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
బాగున్నది
రమ్మను.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరైనా టీవీ వాళ్ళు వచ్చి అడిగితే ఇట్లా చెప్పు.
అన్నావు, కోపం ఉన్నదాని ఎట్లేస్తా?
నీకు గుంపు కావాలా?
నాకెందుకులే కానీ జనరల్ గా మామూలుగా చెప్తున్నా, ఎవరైనా టీవీలో వచ్చి అడిగితే ఇటు చెప్పురమ్మా అన్నారా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు?
ఎవ్వరు చెప్పలేదు మాకు. మేము మాకెవరు చెప్తారు, ఎవ్వరు రాలేదు. నువ్వే
ఇక్కడ ఆమె మాట్లాడుతుంటే ఒకటే మధ్య మధ్యలో వస్తున్నావు ఏంది, ఏం జరిగింది నీకు చెప్పు.
రానాక మాట్లాడుతూ పో.
కాదు, నీకు రావట్లే పింఛను? నువ్వు కూడా పెద్ద ఆమె కదా.
వస్తుంది 2000, 2000 వస్తుంది.
4000 రావట్లే?
ఎందుకోసం నాకు ఒక సపరేట్ ఇస్తాడు.
cm revanth reddy ఏమన్నా అంటే పెద్దోళ్ళకి 4000 పింఛను ఇస్తున్నట్టుండుగా.
ఆడు ముఖం వస్తారు, రమ్మని చెప్తాం చెప్తాం.
కొంచెం చేద్దామా?
ఏమి ఇవ్వలేడు మాకు. 2000
రేషన్ కార్డులు ఇచ్చిర్రు, సన్న బియ్యం ఇస్తున్నట్టు, సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నారు.
సన్నబియ్యం పెద్ద నూకలు అయ్యి, అవి సన్నబియ్యం నూకలే వస్తున్నాయి అని
సబ్సిడీ గ్యాస్ 500కి రావట్లే?
వస్తలే. 900 పెడుతున్నాం, కొంటున్నాం.
మీ ఇంట్లో అమ్మాయిలు ఉన్నారా? ఆడవాళ్ళు వాళ్ళు మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తురా?
పెళ్ళిళ్ళు ముగ్గురు బిడ్డలు నాకు ఎవ్వరికి రాలే.
నిజంగా రావట్లే?
రాలేదు, రాలేదు. ఇద్దరిద్దరు పిల్లలు అయ్యారు, రాలే. ఇంకేమొస్తాయి, రాలే.
మరి ఇక్కడ ఎవరు గెలుస్తారంటావు?
kcr గెలవాలి, కేటీఆర్
మరి వాళ్ళేమో మేమే గెలుస్తాం అంటారు.
గెలవాలి. చూద్దాం చూద్దాం అన్న.
మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటారు?
నేను kcr కేసు, నేను ఎప్పటికైనా నేను kcr కేసు
kcr వాళ్ళది ఏం గుర్తో తెలుసా నీకు?
తెలుసు. కారు గుర్తు అంత సీన్ లేదు.
ఏ కాదంటారుగా. cm revanth reddy తెలుసా? cm revanth reddy మరి నీకు అన్ని గుర్తులు తెలుసుగా.
చేయకూడదు, అన్ని తెలుసు. బయటకే తింటా ఏజ్ వచ్చింది మాకు.
మరి ఎవరికైద్దాం అనుకుంటున్నావు?
ఆ kcr కేస్తా అంటున్నా.
అంతేనా? మరి ఎవరు గెలుస్తారంటావు?
కేటీఆరే గెలుస్తాడు.
మాకు kcr ఇష్టము, kcrకి వేస్తాము అంతే.
మీకు thulam bangaram వచ్చిందా మీ ఇంట్లో?
అయ్యో మాకు ఏ బంగారము లేదు, శృంగారం లేదు, ఎటునే వేస్ట్. kcrకి ప్రతి
మంచిగా బస్సు పెట్టే అత్తగారింటికి తల్లిగారింటికి పోవాలడానికి
ఏమి లేదు, ఒట్టుని వేస్ట్.
పోతురా? బస్సులో ప్రయాణం చేస్తురా?
ఏమి లేదు సార్, ఒట్టునే వేస్ట్. kcr ఉంటే అన్నీ సన్న బియ్యం ఇచ్చినాడు, ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాడు, అన్నీ చేశాడు kcr. మళ్ళీ ఎవరో పింఛను కూడా నడిపించిన kcr అది బాగు నేర్పడం. ఇప్పుడు అంత కష్టాలు వచ్చినాయి. ఇప్పుడు kcrనే గెలిపించుతాం.
ఏంది ఈడ కూర్చున్నావు ఏంది మరి?
మరి ఎక్కడ కూర్చోవాలా? kcrనే గెలిపించుతా, కారుకే గుర్తు వేస్తాను నేను ఎప్పుడు.
అంతేనా? మరి మీరు అత్తగారింటికి తల్లిగారింటికి పోవడం ఫ్రీ బస్ వేసి మంచి పోతురా?
మేము ఎక్కడ పోవట్లేదు. మా అత్తగారింటికి పోవట్లేదు, మా అమ్మగారింటికి మా అమ్మ మేము వెళ్ళట్లేదండి.
మంచి కొత్త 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 బస్సులు వేసిరుగా. ఫంక్షన్లకు పోవట్లే?
ఫంక్షన్స్ కూడా లేవు, సబ్సిడీ గ్యాస్ కూడా రావట్లేదు మాకు, అది లేదు.
సబ్సిడీ గ్యాస్ కూడా వస్తుందా? 2500 నీకు వస్తుందా? ఏది రావట్లేదు అంటావు ఏందమ్మా?
ఓన్లీ కరెంట్ బిల్ ఒకటి ఫ్రీ వస్తుంది మాకు, కరెంట్ బిల్ ఒకటి ఫ్రీ వస్తుంది.
వాళ్ళేం ఇస్తున్నాం ఇస్తున్నాం అని మీటింగ్లు పెట్టి చెప్తున్నారు, నువ్వేం రావట్లేదు అంటున్నావు.
రావట్లేదు కాబట్టి రావట్లేదు అని చెప్తున్నాం, వస్తే వస్తుంది అని చెప్తున్నాం, మీకు భయపడి చెప్తున్నామా?
అట్లా కాదు, ఎవరైనా చెప్పమన్నారు ఏంది?
అట్లా ఏం చెప్పమంటారు? రావట్లేదు కాబట్టి రావట్లేదు అని చెప్తున్నాము.
నిజమేనా?
అవును, కావాలంటే ప్రూఫ్ చూపిస్తారా? రండి మా ఇంట్లో చూపిస్తా.
ఎంతకు తీసుకుంటారు మీరు గ్యాస్?
మేమా 950 నాకే వస్తుంది.
500 రూపాయలకి సబ్సిడీ ఇస్తున్నా అంటారు.
మా నాకే వస్తుంది మెసేజ్, చూపిస్తా.
వద్దులే, అంత కోపంగా మాట్లాడక, జరిగింది నెమ్మదిగా మాట్లాడమ్మా.
మరి తీసుకుంటే తీసుకున్నా అని చెప్తానండి, భయం ఎందుకు నాకు?
ఎందుకంటే వాళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత ఉద్యోగాలు కూడా ఇస్తున్నామని అంటారుగా.
మాకైతే ఏమీ లేదండి, ఉద్యోగాలు లేవు, ఏమీ లేదు.
ఇక్కడ మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే చేసిండు, ఏమి అభివృద్ధి చేసిండంటే ఏం చెప్తారు?
ప్రస్తుతానికైతే ఇక్కడ రోడ్లు అభివృద్ధి చేసిండండి, వాటర్ అయితే బాగుంది. అది.
ఇక్కడ jubleehills ఉప ఎన్నికలు వచ్చినాయి. అయితే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు, మాకు ఓటేయండి మాకు ఓటేయండి అని మిమ్మల్ని అందరూ అడుగుతున్నారు. అయితే ఈ jubleehills ప్రజలందరూ కూడా ఎవరి పక్షాన ఉన్నారు, ఎవరికి పట్టం కట్టబోతున్నారు, ఎవరికి గెలుపు కోరుకుంటున్నారు అంటే ఏం చెప్తారు?
మేమైతే kcrకి అనుకుంటున్నాం.
ఎందుకు అట్లా?
అంటే వాళ్ళు ఉన్నప్పుడే కానీ అన్ని చేయకుండా కొన్ని కొన్ని మాత్రం చేశారు కదా. ఇప్పుడు వీళ్ళు revanth reddy ఒప్పుకున్నవి ఏవి జరగలేవు, అందుకనే మళ్ళీ
మరి కాంగ్రెస్ వాళ్ళు పెద్ద పెద్ద మీటింగులు పెట్టి 6 గ్యారెంటీలు ఇస్తున్నాము, ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, అత్తగారింటికి పోవాలన్నా తల్లిగారింటికి పోవాలన్నా మేము బస్సు సౌకర్యాన్ని కల్పించినాము, వాళ్ళు మమ్మల్ని దీవిస్తారు, 1,00,000 ఓట్ల మెజారిటీ jubleehills నియోజకవర్గం వస్తుంది అంటారుగా.
అన్న బస్సు పెట్టారు రైటే, కానీ అది ఏం పనికి? ఇదివరకు బస్ స్టాప్ లో కాకుండా వేరే దగ్గర ఆపమన్నా కానీ బస్ డ్రైవర్ ఏం చేశారు, వాళ్ళు లేడీస్ ఆపాలి అన్న ఇదిగా ఆపేవాళ్ళు. ఇప్పుడు ఏముంది, బస్ స్టాప్ లో కాకుండా ముందుకు పోయి ఆపి మాత్రం ఏమంటారు, వెనకాల బస్ వస్తుంది మీరు ఎందుకు ఎక్కుతున్నారు, ఇది ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు.
అంటే ఇప్పుడు ఆ బస్సు సౌకర్యం పెట్టినటువంటి సంక్షేమ పథకం అది ఉపయోగకరమైందా, ఉపయోగం లేనిదా?
ఉపయోగం అంటే జాబ్స్ చేసే వాళ్ళకి పర్లేదు, లేడీస్కి, ఉట్టి వాళ్ళకి మాత్రం వేస్టే అన్న.
ఏం చదువుకురు మీరు?
నాది ఇంటర్ అయిపోయింది,
ఇంటర్ అయిపోయింది. మీకు మహాలక్ష్మి పథకం కింద 2500 వస్తుందా?
ఏది లేదు, రావట్లేదు.
రావట్లే. సబ్సిడీ గ్యాస్
గ్యాస్ వస్తుంది కాకపోతే డబ్బులే ఇస్తున్నాం, సబ్సిడీ ఏమి 900 కడుతున్నాం,
ఎంత ఇస్తున్నారు? 900? 500కి ఇస్తున్నా ఉంటారు వాళ్ళు.
లేదు ఇప్పటికైతే రాలేదు.
ఉచిత కరెంట్ వస్తుందా?
కరెంట్ వస్తుంది,
అంటే 200 యూనిట్ ఫ్రీ వస్తుందా?
కరెంటు మాత్రమే అయింది, అది కూడా అందరికీ కాలేదు, కొద్ది మంది వరకే అయింది.
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ ఇక్కడ 3 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు, ఏమి అభివృద్ధి పనులు చేసిండు, ఏం మంచి పనులు చేసిండు అంటే ఏం చెప్తారు ఇక్కడ?
మా సైడ్ అయితే రోడ్లు వచ్చినాయి అన్న, మేము ఇక్కడ శ్రీరామ్ నగరంలోనే ఉంటాం.
వ్యక్తిగతంగా ఆయన ఎట్లాంటి వాడు?
చాలా మంచివారు.
అయితే ఆయన మరణానంతరం ఏమైందంటే వాళ్ళ సతీమణి సునీతకు టికెట్ ఇచ్చారు ఇక్కడ. ఆమె మహిళ కాబట్టి ఆమెకు రాజకీయ అనుభవం లేదు అని కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు, బీజేపీ పార్టీ వాళ్ళు అంటారు. మీరేమంటారు ఒక మహిళగా?
అనుభవం అంటే మనం ఒకటి చూస్తూ మాత్రం నేర్చుకుంటా ఉంటాం, అదే పుట్టుకతోనే రాదు కదా. అదే
దీంట్లో తాత నాన్నగారు వాళ్ళు పెన్షన్ వస్తుందా వాళ్ళకి?
వస్తుంది. నాన్న 4000 అనుకుంటాను.
ఎంత వస్తుంది?
మా నాన్న వికలాంగుడు, ఆయనకి 4000 వస్తుంది. తాత వాళ్ళు ఇంకెవరు లేరు.
రైట్. ఇప్పుడు cm revanth reddy ఏమంటుండ అంటే jubleehills ప్రజల్ని నేను అడిగేది ఒక్క ఓటే అడుగుతున్నాను, మిమ్మల్ని ఏం అడుగుతలేదు అని అంటుండు. దానికి మీరే మీ అభిప్రాయం ఏంటి? ఆ మాట వల్ల ఒక సీఎం హోదాలుండి మిమ్మల్ని అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు ఈ విధంగా అడగడాన్ని ఎలా చూస్తారు?
ఓటే అంటే ఇక ఇదివరకు వేసే మోసపోతున్నామని అనుకుంటారు అన్న అందరూ.
అంతేనా?
ఇప్పుడైతే ఇక వాళ్ళ దృష్టి పరంగా ఎట్లుంది తెలియదు.
వేయాలనుకుంటుర్రా పబ్లిక్?
వేయాలనుకునే వాళ్ళు వేస్తారు, ఇంకా మళ్ళీ మోసపోవద్దు అనుకునే వాళ్ళు మాత్రం చూసుకొని వేస్తారు.
మీరెవరికి వేద్దాం అనుకుంటారు?
నాదైతే kcrకే పోతుంది.
ఏం చేసిండు kcr అంటే? 10 సంవత్సరాలు పరిపాలించిండు ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని.
చేశారు. మేము ఒక రైతు బిడ్డగా చెప్తున్నాను నేను, రైతు బంధు కాడ మాత్రం ఆయన వెనుక తీయలేరు. మాకు ఏ టైంలో రావాల్సిందో ఆ టైంలో వచ్చేసింది, ఇచ్చేసిర్రు. ఇప్పుడు వచ్చినాక ఏమైంది, ఇప్పుడు వేస్తున్నాము, ఇంకా 10 రోజులకి వేస్తాము, ఇంకా 20 రోజులకి వేస్తాము ఇట్లా అనుకుంటూ రావడం లేదు
రావట్లేదా? ఈ 2 లక్షల రుణమాఫీ చేసినామని అంటారు వాళ్ళని.
అన్నారన్న. అది అయిన వాళ్ళకే అయింది కానీ అందరికీ మాత్రం కాలేదు.
కాలే, మీకు కాలే. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయమ్మా. అంటే మీ చుట్టుపక్కల కూడా ముస్లిం వాళ్ళు ఉంటారు, మైనారిటీ వాళ్ళు ఉంటారు, క్రిస్టియన్ వాళ్ళు ఉంటారు, మీకు ఫ్రెండ్స్ ఉంటారు, ఆప్యాయతగా అక్క చెల్లి అని పిలుచుకుంటారు. అయితే వీళ్ళు మీరు ఇప్పుడు ఎన్నికలు నడుస్తున్నటువంటి క్రమంలో జనరల్గా సంభాషణ అనేది ఒకటి ఉంటుంది, మాటలు మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి సందర్భంలో వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు ఏంటి? ప్రజలు ఏ పార్టీని కోరుకుంటున్నారు, ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు వాళ్ళు, మీరు కాదు.
నాకు తెలిసిన వరకు అయితే వాళ్ళు కూడా ఎక్కువ శాతం kcrనే ఇష్టపడతా ఉన్నారు.
డౌట్ ఏం లేదా?
డౌట్ ఏమీ లేదు, పక్కా నాకు తెలిసిన వరకు అయితే.
పక్కా
ఫ్రీ బస్ ఒకటే అమలైంది.
పోతురు అత్తగారింటికి, అత్తగారింటికి తల్లిగారింటికి.
ఏ? వెళ్తున్నాం.
ఏంది ఎల్లుంది మంచిగా సీట్లు దొరుకుతున్నాయా?
సీట్లు అంటే కష్టం ఉంది కొంచెం. ఫ్రీ బస్సు కంటే కొంచెం చార్జెస్ తక్కువ చేస్తే బాగుంటుండే. అట్లా పోయే వాళ్ళు పోతున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు.
మరి
అంతే.
సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నా అంటారు కదా,
లేదు సార్, రావట్లేదు.
కరెంట్ ఫ్రీ,
కరెంట్ వస్తుంది,
కరెంట్ వస్తుంది, సబ్సిడీ గ్యాస్ రావట్లేదు.
రావట్లేదు.
2500 ఇస్తుర్రా మహాలక్ష్మి పథకం, వాళ్ళని ఇస్తుర్రు అంటారు అమ్మ.
లేదు, వస్తలేవు సార్. లేదు సార్, రాలేదు ఇప్పటికైతే, మాకైతే రాలేదు.
అంటే ఎవరైనా చెప్పమన్నారు ఏంది రావట్లేదు అని?
ఏ లేదు సార్, లేదు, ఎవరు చెప్పట్లేదు.
ఇక్కడ మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే అయ్యండి కదా, ఏం డెవలప్ చేసిండు ఈడ?
అంటే రోడ్స్ అవి ఇవి బాగానే వేసి.